నా దేశం, నా ఓటు, నా భాధ్యత.
ఎండలో కూర్చున్నామే.
ప్రకృతిని కాపాడండి, జలాలను కాపాడండి. ధర్మో రక్షతి రక్షితః. ఈరోజు మీరు కాపాడింది రేపటి మీ భవిష్యత్తుకు, మీ పిల్లల భవిష్యత్తుకు, మీ నెక్స్ట్ తరానికి, అంటే మీ మనవలు ముని మనవలకు కూడా రక్షణగా ఉంటుంది. ఈరోజు మనం చేసిన ఈ పని రేపటి తరానికి రక్షణగా ఉంటుంది. ఆస్తులు కూడబెట్టడం కాదు, రేపటి తరానికి ఆరోగ్యాన్ని ఇవ్వండి, నిలిచే నీడనివ్వండి, మంచి ప్రకృతినివ్వండి, మంచి గాలిని ఇవ్వండి, మంచి నీరుని ఇవ్వండి. అంతేగాని మీరిచ్చే ఆస్తులతో, మీరిచ్చే కాగితాలతో, మీరిచ్చే భవనాలలో వాళ్ళు సుఖంగా ఉంటారనుకోవడం పొరపాటు. కానీ మీరిచ్చే మంచి ప్రకృతితో, మంచి నీటితో వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఇది వాస్తవం. నేచర్ని కాపాడండి, అది మిమ్మల్ని కాపాడుతుంది. నదులను కాపాడండి, అది మీ తరాన్ని కాపాడుతుంది, నెక్స్ట్ తరానికి కాపాడుతుంది, ప్రతి ఒక్కళ్ళని కాపాడుతుంది. మనం నదులతో ఆడుకుంటున్నాము, నేచర్తో ఆడుకుంటున్నాము, నదీ జలాలను అప అపరిశుభ్రం చేస్తున్నాము. దానివల్ల నష్టం ఎవరికి? రేపటి తాగడానికి గుక్కెడు నీళ్లు దొరకకపోతే నీ సొమ్మెంత, నీ ఆస్తులేపాటి, ఏవి నీకు దగ్గరకు రావు, నీకు అక్కడికి రావు, రాలేవు కూడా. అప్పుడు నువ్వు లక్షలు కూడబెట్టిన ఆస్తిని మొత్తం ఇచ్చిన చుక్క నీరుని ఎవ్వరూ ఇవ్వరు. ఆ అవసరం మనకుందా? ఈ రోజు నుంచి అప్రమత్తతతో కాపాడుకుందాం. నేచర్ని మనం కాపాడితే అది మనని కాపాడుతుంది. కాబట్టి ఆ దిశగా మనం చేద్దాము. ఇప్పటివరకు చేసిన తప్పులు సరే, కానీ కనీసం ఈ రోజు నుంచైనా అలాంటి తప్పులు చేయకుండా మనం మన ముందు తరం బాగుంటామని ఆశిస్తున్నాను. ధర్మో రక్షతి రక్షితః. నేచర్ని కాపాడండి.